హలో అందరికీ, welcome to my channel. వేడి వేడి రైస్లో టమాటో చట్నీ, అదేవిధంగా పచ్చి ఆనియన్స్, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకొని వేడివేడిగా తిన్నామంటే అసలు టేస్ట్ అయితే చికెన్ కంటే కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటో చట్నీని చాలా సింపుల్గా 10 నిమిషాల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్ వరకు పల్లీలు, అదేవిధంగా మీ కారానికి సరిపడా ఎండుమిర్చీలను అయితే వేసుకోండి. మీరు ఎండుమిర్చిల ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా వాడుకోవచ్చు. నా దగ్గర పచ్చిమిర్చి లేదు, సో అందుకనే ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఈ విధంగా వేయించుకోండి. ఈ విధంగా వేగాక వీటిని అయితే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కేజీ వరకు అయితే టమాటోలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. అలాగే ఇందులో మనము సాల్ట్ని యాడ్ చేస్తే మనకి తొందరగా మగ్గిపోతుంది టమాటో, అందుకనే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, మనకి టమాటో అయితే 50% వరకు అయితే బాయిల్డ్ అయిపోయింది. ఈ విధంగా మరొకసారి కలుపుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే మనకి ఈ విధంగా ఉడుకుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోనైతే ఈ విధంగా టమాటోలను అయితే ప్రెస్ చేసుకోండి. మనకి ఇంకా మంచి పేస్ట్ లాగా అయితే అవుతాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. దీన్ని అయితే పూర్తిగా చల్లార్చుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, ఎండుమిర్చిని అయితే వేసుకోండి. వేసుకొని ఒక్కసారి అయితే మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 10-12 దాకా వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్న టమాటోని కూడా యాడ్ చేసుకోండి. చేసుకొని దీన్ని అయితే ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఒక 1 to 2 table spoon ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని ఇందులో ఎండుమిర్చి, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా 6-7 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. పోపులో ఈ వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది, ఖచ్చితంగా అయితే వేసుకోండి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టిన ఈ టమాటో చట్నీని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. నాకైతే ఇందులో సాల్ట్ కొంచెం తక్కువ అయింది, అందుకనే మళ్ళీ యాడ్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంతే, మనకైతే ఎంతో టేస్టీగా ఉండే టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది.